హలో అండి, అందరూ బాగున్నారా? సునీ కుక్ అండ్ వోల్క్ ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈరోజు మనకందరికీ చాలా తొందరగా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవటువంటి ఒక రుచికరమైన స్నాక్ అనేది నేను చూపించబోతున్నాను. పిల్లలకు కూడా చాలా హెల్దీ అయినటువంటిది, ఎటువంటి హానికరమైన పదార్థాలు ఏమీ వేయలేదండి. చూడండి, ఇక్కడ గోధుమ పిండి, కొన్ని పాలు, ఒక కప్పు పాలు, ఒక కప్పు గోధుమ పిండి, తర్వాత కొంచెం ఏలకుల పొడి, మిరియాల పొడి, తర్వాత కొంచెం ఉప్పు, కొద్దిగా 2 స్పూన్లమైన ఆయిల్, ఒక 5-6 లవంగాలు. కేవలం ఇంతేనండి. ఈ 4-5 ఇంగ్రీడియంట్స్తో మనము వారం రోజుల పాటు నిల్వ ఉండే అద్భుతమైన స్నాక్ అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి, ముందుగా ఒక బౌల్లోకి గోధుమ పిండిని తీసుకోండి. దాంట్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి ప్రతి ఒక్కటి. మనము ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా క్రిస్పీగా వస్తాయి బిస్కెట్స్, స్నాక్స్ బిస్కెట్లలా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఏంటండి నా ఛానల్లో చూసేటి వంటలు చేస్తున్నారు అందరి ఇంట్లో? ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా కొత్త రకమైన వంటకాలు ఏమన్నా ఉంటే నా ఛానల్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అన్ని వంటకాలు తప్పకుండా ప్రయోగాలు చేసి సక్సెస్ చేసి మీకు నేను చూపిస్తాను వీడియోలో. చక్కెర అండి, ఇది ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని పిండిగా చేసుకున్నాను మిక్సీలో వేసి. చక్కెర పిండి మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టు విధంగా కలుపుకోండి. ఎండలకు ఎక్కువ తిరగకండి బయట, అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మా యొక్క వంటల ఛానల్ చూస్తూ రోజుకొక వంట ఇంట్లో ట్రై చేసుకుంటూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ హ్యాపీగా ఉండండి. అలాగా ఎందుకు ఎండలకు బయట తిరగడం. డ్రై ఫ్రూట్స్ కచ్చాపచ్చిగా మనము సన్న సన్న ముక్కలుగా వచ్చేటట్టు మిక్సీకి వేసుకున్నాను నేను. అది ఎక్కడైనా పెద్ద ముక్కలు ఉంటే అట్లా ఆ విధంగా తుంచేసుకోండి. పాలు కాచి చల్లార్చిన చిక్కని పాలండి ఇవి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకునే విధంగా కలుపుకుంటూ ఉండండి. మనకు గట్టి ముద్ద కావాలి, మెత్తగా కాకూడదు. గట్టిగా వస్తే మనకి స్నాక్ కూడా కరకరలాడుతూ వస్తాయన్నమాట.
ఎక్కడే కానీ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, గట్టిగా చూడండి, ఆ సన్న ముక్క లాగుతుంటే ముద్దంతా కదులుతుంది. కాసేపు అది అలా పెట్టేసేయండి, కాసేపు నానుతుంది. నానిన తర్వాత చూడండి, పిండినంతా మొత్తం ఈ విధంగా మళ్ళీ కలిపేసుకోండి. ఇలా చేసేటప్పుడు ఉత్త పిండే తింటున్నారన్నమాట మా పిల్లలు, బాగా రుచిగా ఉందమ్మా అనేసి. చూడండి, ఇట్లా సన్న సన్న ఉండలుగా చేసేసుకొని, ఇవి మౌల్డ్స్ అండి, మనకు ఆన్లైన్లో ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ. మౌల్డ్స్ తెప్పించేసుకొని ఈ విధంగా అయినా షేప్ చేసుకోవచ్చు. మౌల్డ్స్ లేని వాళ్ళకు కూడా ఎలా చేయాలనో వీడియో చివరిలో చూపిస్తాను, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు ఈ వీడియోలో అద్భుతమైన టిప్ ఏంటంటే, ఈ స్వీట్స్ ఏవి చేస్తున్నా కూడా అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆ రుచి వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇందులో కూడా మనం కొద్దిగా చక్కెర ఉప్పు వేసాం కదా, అలాగే హాట్ ఏవి చేస్తున్నా కూడా అందులో కొద్దిగా చక్కెర వేసుకుంటే ఆ రుచి బాగుంటుంది అనమాట. టిప్పు తప్పకుండా అందరూ పాటించండి. చూడండి, అన్ని మౌల్డ్స్లో వేసి ఈ విధంగా తీసి పక్కన పెట్టాము. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోట్లో కరిగిపోయేటట్టు స్వీట్ ఉన్నట్లు ఉన్నాయి కదా. ఇవి కాల్చాక చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. మీరు ఎక్కడన్నా టూరు కానీ పిక్నిక్ కానీ వెళ్ళేటప్పుడు ఇవి చేసి పెట్టుకున్నారంటే 1 వీక్ అయినా మీకు చెడిపోవు అనమాట. అవి బాగుంటాయి స్నాక్ పిల్లలకు. ఈ విధంగా చేశాక ఇంకా పిండి కొంచెం మిగిలి ఇంకా వేరే వేరే ఏమైనా చేద్దామా ఆకారాలు అనేసి, మౌల్డ్స్ లేని వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, మౌల్డ్స్ లేని వాళ్ళు ఈ విధంగా చూడండి, రౌండ్ది ఇలాంటి తీసుకొని ఈ విధంగా చేసేసుకోండి. ఏ ఆకారం కావాల్సింటే ఆకారం వస్తాయి. ఇలా చేస్తే బిస్కెట్స్ రూపంలో ఉంటాయి బిస్కెట్స్, వేరేలాగా చేస్తే వేరే. చివర్లా నీట్గా వచ్చేటట్టు అట్లా అనుకోండి, లేదంటే కొద్దిగా చిరిగిపోయినా మనకు షేప్ అనేది బాగా రాదు కదా. చూడండి బాగా వచ్చాయి కదా రౌండ్గా.
చూడండి, మనం మౌల్డ్స్లో ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. బాగా ప్రతి ఒక్క దాని మీద ప్రెస్ చేస్తే ఏమంటే మనకు అడుగున ఉండేటువంటి ఆ డిజైన్ అనేది బాగా గుర్తుపడుతుంది మనకు. కాలేక కూడా మనకు అదే షేప్ అలాగే వస్తుంది అన్నమాట స్నాక్కి. బాగా గట్టిగా ఒత్తినట్లు ఈ విధంగా చేసుకుంటే డిజైన్ అనేది బాగా గుర్తొస్తుంది అన్నమాట, స్ట్రక్చర్ బాగా వస్తుంది. చూడండి, ఇట్లా అడుగు నుంచి మెల్లగా ఒత్తుకుంటూ మెల్లగా ఈ విధంగా తీయాలన్నమాట. అన్ని రకాలు మౌల్డ్స్ ఎన్ని దాంట్లో వేసాము అనేసి చూపిస్తాను అన్నమాట. మొత్తం 4 రకాలు వేసాను నేను ఈ విధంగా. స్టారు, కప్ కేకు, ఫ్లవర్. చూడండి, ఇవి వచ్చేసి స్టార్స్, ఇది వచ్చేసి ఫ్లవర్స్, కప్ కేక్, ఇది వచ్చేసి కేక్. ఏ మోడల్ కావాల్సింటే ఆ మోడల్ మనం మౌల్డ్స్ తెచ్చుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత మిగిలిన ఇంకా పిండి మిగిలిపోయి ఉంటే రకరకాల వస్తువులు తెచ్చి మా పిల్లలు ప్రయోగం చేస్తున్నారు. ఇది బటర్ఫ్లై పిండి ఈ విధంగా చపాతీ రేకులాగా చేసేసుకొని ఈ విధంగా ఏది కావాల్సింటే అది అచ్చులు ఆ విధంగా పెట్టేసినారంటే అదే షేప్లో వస్తాయన్నమాట. ఇంకా చివర్లు చిరిగిపోకుండా నీట్గా బాగా తీసుకోవాలన్నమాట. ఇంకొంచెం పిండి మిగిలితే మా పిల్లలు కుక్క పిల్లని తీసుకొచ్చారు, కుక్క పిల్లటి చేస్తున్నాం అనమాట చివర్లో. ఇట్లా అన్నీ తీసేసి పెట్టుకొని మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అది బాగా వేడయ్యాక ఇట్లా ఒక్కొక్క షేపు ఒక్కొక్కసారి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి. చూడండి, బాగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇట్లా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకుంటే మనకు స్నాక్ ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇదేనండి మనము ఈ వీడియోలో కేవలం 10 నిమిషాల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి స్నాక్ తయారీ విధానం చెప్పాము. మీకు అందరికీ నచ్చింది కదా, తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలండి. బాయ్.